నిన్న రెండు ప్రధానమైన టీవీ ఛానళ్లలో ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ, అదే టైంకి చంద్రబాబు నాయుడు గారి ఇంటర్వ్యూ కూడా ప్రసారమైంది. ఆ రెండు ఇంటర్వ్యూలను కనుక చూస్తే ఒక నాయకుడిగా ఎవరు క్లియర్, ఒక నాయకుడిగా ఎవరు నిజం, ఒక నాయకుడిగా ఎవరు చాలా క్లారిటీతో ఉన్నారు అన్నది చిన్నపిల్లలకు కూడా అర్థమవుతుంది ఎంత క్లియర్గా ఉన్నారు అని. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ గురించి మనం మాట్లాడుకున్నాం. తాను చేసిన పాలన గురించి కానీ, భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ మీద కానీ ఎంత క్లారిటీగా, ఎంత స్పష్టతతో తాను ఉన్నారు అని, తాను చేసే ప్రతి పని మీద కూడా సంపూర్ణ అవగాహనతోటి తాను ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తున్నారనేది, అసలు ఒక నాయకుడు అంటే అటువంటి స్పష్టత కావాలి అనిపించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ఉంది. తనకు ఎందుకు ఓటు వేయాలో పదే పదే ఆయన కారణాలు చెప్పారు, పదే పదే ఆయన వివరించారు. జనాలు ఎందుకు ఓటు వేయాలన్న దానికి చాలా పర్ఫెక్ట్గా చెప్పుకుంటూ పోయారు. టైం చూసి చంద్రబాబు నాయుడు గారి ఇంటర్వ్యూ చూసా వారాంత పలుకుల్లో, నాకు అర్థం కాలేదు ఆ ఇంటర్వ్యూలో ఏ పాయింట్ గురించి ఏది నచ్చి జనం ఓటు వేయాలో నాకు అర్థం కాలే. మరో 3 రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్కి 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 4.5 దశాబ్దాలు రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి జనం ముందుకు ఒక టీవీ ఇంటర్వ్యూ ద్వారా వచ్చి ఏమి చూసి తనకు ఓటు వేయాలి అనే అంశం మీద ఎక్కడ క్లారిటీ? నేను ఆ ఇంటర్వ్యూ మొత్తం చూడండి, అదిగో ఈ పాయింట్ చూసి సరే ఎవరన్నా వేయాలి అని అంటే చంద్రబాబు జైలుకు పోయినప్పుడు జైల్లో ఏసీ లేదు కాబట్టి చంద్రబాబు ఓటేయాలి, జైల్లో వేడి పెట్టింది కాబట్టి చంద్రబాబుకు ఓటేయాలి, చంద్రబాబు ఇంటి మీద ఎవరు డ్రోన్ కెమెరాలు ఎగరేసినారంట ఓటేయాలి, ఓటేయాలి. నాకు ఇంకేం కనపడాలి, ఎందుకు వేయాలా ఓటు, ఓటు ఎందుకు వేయాలి ఒక్క దగ్గర చెప్పలేకపోయారు. అది ఆ ప్రశ్నలు ఏంటివి, ఆ డిస్కషన్ ఏంటి? ఏమంట, జగన్ ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అవుతావు కదా, పింఛన్ ఇస్తున్నావా అంటుండే. పింఛన్ ఇస్తావా జగన్కు? అఫ్కోర్స్ నేను బీసీ కాదనుకో, జగన్కి పింఛన్ ఇస్తావా? 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పింఛన్ ఇస్తా అన్నాడు కదా, జగన్కైనా పింఛన్ ఇస్తావా? ఇస్తారంట, మీరు అప్లై చేసుకోండి. అన్నీ ఏం ప్రశ్నలు, ఏదో బోరింగ్ల దగ్గర ఇద్దరు ఆడవాళ్ళు కదా గుసగుసలాడుకున్నట్లే ఉంది.
బోరింగుల దగ్గర ఇప్పుడు కుళాయిలు అనాలా, బోరింగులు లేవా? బోరింగుల దగ్గర ఇద్దరు ఆడోళ్ళు గుసగుసలు ఆడుకున్నట్లే. ఒక్క దాని మీద అన్నా కనుక క్లారిటీ. తన మేనిఫెస్టో అంటున్నారు, జగన్ గారు విమర్శలు చేస్తున్నారు, 1,65,000 కోట్లు ఇంపాసిబుల్, ఏంటది మోసం చేయడం కాదా అని. కనీసం చంద్రబాబు మేనిఫెస్టో మీద కూడా క్లారిటీ పెంచలేకపోయారు. ఏ విధంగా తెస్తావు, ఎక్కడి నుంచి తెస్తావు, ఏంటి, దేనికోసం అదంతా, దేనికోసం అదంతా? అన్నీ షర్మిల కండగా ఉంటా, ప్రతి వేదిక మీద చెప్పేది అదేగా, ప్రతి వేదిక మీద చెప్పేది అదేగా. ఒక ఇంటర్వ్యూ అనుకున్నప్పుడు ఇంత దారుణం నిజంగానే అనిపించింది. చంద్రబాబుకు మాట్లాడడానికి ఏం లేదు, జగన్ పాలన మీద విమర్శలు చేయడానికి చంద్రబాబు దగ్గర ఏం లేదు. తన 14 ఏళ్ల పాలన మళ్ళీ తెస్తాను అని చెప్పే ధైర్యము చంద్రబాబు దగ్గర లేదు. తన మేనిఫెస్టో గురించి మాట్లాడే ధైర్యము చంద్రబాబు దగ్గర లేదు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నది ఏంది? జగన్ మీద వ్యతిరేక విషయ ప్రచారం చేయాలి, అబద్ధాలను నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా ప్రచారం చేయాలి. మనకున్నటువంటి ఒకటే అస్త్రం అదే, సభల్లో అస్త్రం అదే, సమావేశాల్లో అస్త్రం అదే, ర్యాలీలలో అస్త్రం అదే, టీవీ ఇంటర్వ్యూలో కూడా అస్త్రం అదే, అస్త్రం అదే. కనీసం ఎందుకు చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలో ఒక్క పాయింట్ చెప్పలేకపోయారండి. జగన్ను ఎందుకు మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలో 2 గంటలు చెప్పిండు, 2 గంటలు చెప్పిండు. వీళ్ళిద్దరు కూర్చొని ఇంటర్వ్యూ చేస్తుంటే చంద్రబాబు ఆ వారాంత పలుకులైన రవ్వంత నిజాయితీ ఎక్కడా కనిపించట్లే వాళ్ళ మాటల్లో. జగన్ 2 గంటల సేపు కూర్చొని మాట్లాడుతుంటే ప్రతిదీ కళ్ళ ముందు చేసిందే మాట్లాడుతున్నారు. ఆయన ఎలాగైతే పాలన చేశారో, దేన్ని బేస్ చేసి ఓటు అడుగుతున్నాడో అవే కనిపిస్తూ ఉన్నాయి. నాకు ఆ నాయకుడికే స్పష్టత లేకపోతే ఇంకా ఆ నాయకుడిని జనాలు ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓట్లు వేయాలి? ఏమో బా, వాళ్ళ ఇష్టం, జనం ఇష్టం. ఇంక.